హలో హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ప్రసన్నాని. నేను ఈరోజు ఎందుకు మీతో ఇలా మాట్లాడదాం అనుకుంటున్నానంటే, మా డైసీ గురించి చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను. అంటే ఇది డెలివరీ అయిన తర్వాత ఎంత ఇదిగా ఉందో, కొంచెం డల్గా ఉంది అని చెప్పాను కదా. ఈ వీడియోలో మీకు డైసీని పూర్తిగా చూపిద్దామని. చూడండి మా డైసీ ఎలా అయిపోయిందో. ఒక మనము డెలివరీ అయితే కూడా ఇంత ఇదిగా అవ్వము. మా డైసీ కేర్ కానీ అంతా కూడా చాలా డల్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, ప్రీవియస్ మా డైసీ ఫోటో చూసి ఇప్పుడు మీరు మా డైసీని చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా ఉందో ఏంటో అనేది. ఇక్కడ చూడండి, మనకి పొట్ట దగ్గర కాడి నుంచి కూడా ఎంత ఇదిగా అయిపోతుందో మన డైసీకి. అసలు చాలా డల్ అయిపోయిందండి అది. ఎందుకంటే మేము పిల్లల్ని చాకలేని పరిస్థితి. ఎందుకంటే నేను జాబ్కి వెళ్ళిపోతాను, మా వారు జాబ్కి వెళ్ళిపోతారు, పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. బట్ దీన్ని చూసుకోవడానికే మేము చాలా కష్టపడుతున్నాం మా డైసీని. వాళ్ళ పిల్లల్ని కూడా చూసుకోవాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకని చెప్పి మంచి పర్సన్స్కే ఇచ్చేసాము మేము, మనీకి అయితే అమ్మలేదు. ఫోర్ పిల్లలు పుట్టాయి, ఫోర్ కూడా మాకు తెలిసిన వాళ్ళకి మంచి వాళ్ళకే ఇచ్చేసాము ఫోర్ పిల్లల్ని కూడా. అప్పటి నుంచి కూడా ఈ డైసీ ఇలాగ అయిపోతుంది అనమాట. చూడండి మా డైసీ ఎంత వీక్ అయిపోయిందో. మనం పిల్లల కన్నా కానీ అంత వీక్ కాదేమో పాపం. ఇవి మూగ జీవులు కదా, ఇవి చెప్పలేవు నాకు ఇది బాగలేదు ఇది బాగుంది అని చెప్పలేవు. అందుకని చెప్పి ఇంకొంచెం కేర్ అనేది కూడా తీసుకుంటున్నాను తెలుసా. టూ డేస్కి ఒకసారి నేను లీవ్ పెట్టుకొని మరీ చూసుకుంటున్నాను మా డైసీని. ఎందుకంటే తిను అడగలేదు, నోరు తెరిచి నాకు ఇది కావాలి ఇలా ఉంది అని చెప్పలేని పరిస్థితి అనమాట. అందుకని చెప్పి వీటిని మాత్రం మనం పెంచుకున్నట్టు కాదు, చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. నేను చూసుకుంటాను కూడా మా డైసీని, మా పిల్లల కన్నా కూడా నేను ఎక్కువగానే చూసుకుంటాను మా డైసీని. ఎందుకంటే నాకు కుక్కలంటే ఫస్ట్ భయం అండి. నేను తెచ్చుకున్నప్పుడు కూడా దీన్ని సోఫా ఎక్కి మరీ తెచ్చుకున్నాను. కానీ ఇవి దగ్గరకు వచ్చిన తర్వాత బయట కుక్కలను కూడా నేను చాలా మంచిగా చూస్తానన్నమాట అది. సో ఫ్రెండ్స్, ఇది మీకు నేను చెప్పాలనుకుంటున్నాను, బట్ చెప్పాను దీని గురించి. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానంటే నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు అర్థం కావట్లేదు. మీ సపోర్ట్ అనేది నాకు చాలా కావాలండి. అది నేను మళ్ళీ కూడా మీకు చెప్తున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.